Hi friends, welcome to Lucky Vlogs. ఈరోజు మనం స్పైసీగా కోడిగుడ్ల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కోడిగుడ్లు ములిగేటట్టుగా వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికించిన గుడ్లను తొక్కలు తీసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకొని గుడ్లు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతలోపు మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు గుడ్లు వేసుకొని కలుపుకొని ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు నుంచి పులుపుని తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఇరవై నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మరిగించుకుంటే కోడిగుడ్ల పులుసు రెడీ. చూసారుగా, ఎంతో నోరూరించే కోడిగుడ్ల పులుసు ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏ రెసిపీ కావాలో నాకు కమెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోలో ఆ రెసిపీతో కలుద్దాం. Okay, bye friends.